బిగ్ బాస్ హౌస్కి కొత్త కెప్టెన్గా మళ్ళీ ఇమ్ము అయ్యాడు. ఆరుగురు కంటెండర్లు ట్రైన్ ఇంజన్ అనే టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. ఇందులో భాగంగా ట్రైన్ ఇంజన్లో ఎవరు ఎక్కారో వారు కారణాలు చెప్పి కంటెండర్ని తప్పించుకుంటూ రాగా చివరికి రీతు చౌదరి, ఇమ్ము రేస్లో మిగిలారు. ఇందులో నుంచి ఇమ్ము మరోసారి కెప్టెన్ అయ్యాడు. మరోవైపు తనుజని దివ్య రేస్ నుంచి తప్పించింది. అయితే మొత్తం ఆరుగురు కంటెండర్లు పోటీ పడ్డారు. దివ్య, సుమన్ శెట్టి, తనుజ, రీతు, ఇమ్ము, భరణి కంటెండర్లుగా రేస్లో ఉన్నారు. ఈ టాస్క్లో ముందుగా భరణిని తప్పించారు. తర్వాత సాయి దివ్యని రేస్ నుంచి అవుట్ చేశాడు. ఆ సమయంలో దివ్య పెద్దగా మాట్లాడింది, ఆర్గ్యూ చేసింది. అయితే మళ్ళీ సాయి మనసు మార్చుకొని రీతుని ఫిక్స్ చేశాడు. మళ్ళీ తర్వాత దివ్య పేరు చెప్పి తననైతే అవుట్ చేశారు. ఆ తర్వాత సుమన్ శెట్టి అవుట్ అయ్యాడు. ఇక మిగిలిన ముగ్గురిలో తనుజ, రీతు ఒకసారి కూడా కెప్టెన్ కాలేదు. ఇమ్ము ఇప్పటికీ ఒకసారి కెప్టెన్ అయ్యాడు. కానీ అక్కడ డిసిషన్ మేకింగ్ దివ్య చేతిలో వెళ్ళింది. దీంతో దివ్య తనుజని రేస్ నుంచి తప్పించింది. మరోసారి షాక్ ఇచ్చింది. చాలా వారాలుగా కెప్టెన్ అయ్యేందుకు తనుజ ట్రై చేస్తుంది. అయితే కొన్నిసార్లు చివరి అడుగులో మిస్ అయ్యింది. ఈసారి కూడా ఒక అడుగు వారం దూరంలో తనుజని ఆపేసింది దివ్య. అయితే ఇక్కడ ఏంటి అంటే సాయి దివ్యని మోసం చేశాడు, దివ్య తనుజని మోసం చేసింది. ఎందుకంటే వీళ్ళు నిన్ను తీసేయను అని చెప్పారు, చెప్పి మళ్ళీ అలా తీసేశారు. ఇక చివరిగా రీతు, ఇమ్ము మిగిలారు.
అయితే థర్డ్ ప్రోమో విడుదలయ్యింది. ఇందులో మాత్రం సుమన్ శెట్టి గారిని నిఖిల్ తీయడం జరుగుతుంది. అలాగే వీళ్ళకి ఒక గేమ్ పెట్టడం జరుగుతుంది. లాస్ట్లో మిగిలిన రీతుకి, ఇమ్ముకి.
సమాచారం ఉంది.
అయితే ఈ గేమ్లో మాత్రం ఇమ్ముయే గెలిచాడు అని స్పష్టంగా.